Yadadri Bhuvanagiri జిల్లా yadagirigutta పట్టణంలోని లోటస్ టెంపుల్ పదకొండో వార్షికోత్సవ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. ఆలయంలోని శివాలయం, వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారిని, దేవతామూర్తులను దర్శించుకుని అమ్మవారికి అభిషేకం, ప్రత్యేక పూజలు నిర్వహించారు. అదేవిధంగా yadagiriguttaలో వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో పదకొండో వార్షికోత్సవములలో భాగంగా ఆలయంలో గణపతి పూజ, కన్యకా పరమేశ్వరి అమ్మవారికి నూట ఎనిమిది కలశములతో పంచామృత నిజాభిషేకము, రుద్ర హోమము, పూర్ణాహుతి, తీర్థ ప్రసాద వితరణ చేపట్టారు.
ఓం యా ఫలనేర్యా ఫలా పుష్పా.
అఖిలేశ్వరి ఏవమేవ త్వయా కార్యం.
ఓం నమః శంకరాయ పశుపతరే స్వాహ. ఓం నమః ప్రాణభీమాయ స్వాహ. స్వాహ. ఓం నమః స్థానాయ స్వాహ. ఓం నమః శంభవే చ మయో భవే చ స్వాహ. ఓం నమః శంకరాయ చ మయస్కరాయ చ స్వాహ. ఓం నమః శివాయ చ శివతరాయ. ఓం నమః ఆరాధ్యాయ చ లాభ్యాయ చ స్వాహ. ఓం నమః శక్త్యాయ భేన్యాయ చ స్వాహ. ఓం నమః సత్యాయ చ ప్రవాహ్యాయ చ స్వాహ. స్వాహ. ఓం నమః కినోశరాయ చ క్షదనాయ చ స్వాహ. ఓం నమః కవర్దినే చ ప్రస్తవే చ స్వాహ. ఓం నమో గోష్ఠియాయ చ గృహ్యాయ చ స్వాహ. ఓం నమః కావ్యాయ చ గర్భవేశాయ చ స్వాహ. ఓం నమో హృదయాయ చ నివేశ్యాయ చ స్వాహ. ఓం నమః పద్యాయ చ మన్యహ్యాయ చ స్వాహ. ఓం నమో
నియోజకవర్గం yadagirigutta మండలంలో శ్రీ కన్యకా పరమేశ్వరి లోటస్ టెంపుల్ పదకొండవ వార్షికోత్సవం సందర్భంగా పొద్దున అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి దేశంలో ఉన్నటువంటి అమ్మవారి విగ్రహాలన్నీ కూడా ఒక చోటనే కేంద్రీకరించి ఇక్కడ లోటస్ టెంపుల్ అని చెప్పి ఆర్యవైశ్యులు అంతా కూడా అంగరంగ వైభవంగా ఆ అమ్మవారి అలంకరణలు, అదేవిధంగా పదకొండవ వార్షికోత్సవం సందర్భంగా పొద్దున ప్రత్యేక పూ- పూజలు నిర్వహించి సాయంత్రం ఇక్కడ అయ్యప్ప స్వాములు ప్రత్యేక పరిపూజ చేసి పెద్దలు మా శ్రీ గురుస్వామి ఆధ్వర్యంలో మహాపడిపూజ కార్యక్రమం. మాల అంటేనే ఒక కఠిన దీక్ష. నలభై రోజులు మంచు కరుగుతున్నటువంటి చలిలో కూడా స్నానాలు చేసి ఆ స్వామివారిని ఉదయం మబ్బుల ఐదు గంటలకు, సాయంత్రం మబ్బుల సాయంత్రం ఆరు గంటలకు ప్రత్యేక పూజలు చేసి ఈ చలికి కఠోర దీక్ష చేసినటువంటి స్వాములకు ఒక నలభై రోజులు ఏదైతే దీక్ష చేస్తారో అది సంవత్సరం కూడా శారీరకంగా కూడా ఆరోగ్యంగా ఎంతో ఉపయోగపడే విధంగా ఆ స్వామివారి ఆశీస్సులు, ప్రత్యేక పూజలు, ఆ నామ స్మరణతోటి ఏదైతే శబరిమల మారుమోగుతుందో అదేవిధంగా అయ్యాల yadagiriguttaలో ఈ సాయంత్రం వేళ పూజ కూడా ఆ శబరిమలలో జరిగినట్టుగా మహా ఆనందాన్ని ఇచ్చింది. ఆ స్వామివారి ప్రత్యేక పూజలు చేసి ఆలేరు ప్రజలు ఇంకా కూడా దినదినాభివృద్ధిగా చెందాలి. ఆ అయ్యప్ప ఆశీస్సుతోటి భక్తులంతా కూడా ఈ నలభై రోజులు దీక్ష చేసి ఆ మాలలో శబరిమల కొండెక్కి ఆ స్వామివారిని దర్శించుకొని తెలంగాణ ప్రజలు, ముఖ్యంగా ఆలేరు ప్రజలంతా కూడా సుఖ సంతోషాలతోటి పాడి పంటలు సమృద్ధిగా పండాలని ఆ స్వామివారిని వేడుకుంటూ ఇలా ప్రత్యేక పూజలు, అయ్యప్ప పడి పూజ కూడా నిర్వహించడం జరిగింది. అందులో పాల్గొనడం నిజంగా కూడా నా జన్మ ధన్యమైనదిగా తెలియజేస్తూ, అదేవిధంగా ఈ రోజే లక్ష దీపోత్సవం కూడా ఇక్కడ నిర్వహించి దాన్ని కూడా ఏర్పాటు చేసిన నిర్వాహకులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.